Hi friends, welcome to our channel. ఈరోజు అయితే స్పెషల్ ఏంటంటే వసంత పంచమి. వసంత పంచమి రోజు అయితే మా చిన్నోడికి అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. ఇంట్లో అయితే పూజ అయిపోయింది. అక్షరాభ్యాసానికి కావాల్సినవన్నీ పూజారిని అడిగితే చెప్పాడు, తీసుకొచ్చాడు. మా ఆయన అయితే తీసుకొచ్చిండు. మా అభి అయితే మీకు అందరికీ హాయ్ చెప్తున్నాడండి, హాయ్ అండి అని. ఇంకా పూజకు కావాల్సినవన్నీ తీసుకొచ్చినాము. అయ్యగారు రాసిన వరకు విడి పువ్వులు, 2 దండలు, ఒక స్వీట్ డబ్బా, అరటి పండ్లు డజను, జామకాయలు 3, ఒక పలక, బల్పం, కొత్త బేషను, అగరబత్తీలు, అగ్గిపెట్టె, ఒక్కలు, ఖర్జూర, కొబ్బరి కుడుకలు, గంధం, పసుపు, కుంకుమ, హారతి కర్పూర బిళ్ళలు, నూనె, ఒక కొత్త డ్రెస్సు, 2 కొబ్బరికాయలు, తమలపాకులు. ఇంకా పండ్లు అయితే 5 రకాలుగా తీసుకొచ్చినాము. 3 కేజీల బియ్యం. ఇంకా మా అభి అయితే అరటిపండు తినేస్తుండు. ఇంకా మేమందరం కలిసి అయితే గుడికి వచ్చాము. ఇంకా మా అభి స్టెప్స్ ఎక్కేస్తున్నాడు. ఇంకా దేవునికి దండం పెట్టుకొని మంచిగా గుడిలోకి వెళ్తున్నాడు. మా మామయ్య వెళ్తుండు. మా మామయ్య వెనకాల మా అభి, నాని, మా ఆయన. ఇంకా మేము కూడా వెళ్ళాము గుడిలోనికి, కాళ్ళు కడుక్కొని. ఇంకా గుడి అయితే చాలా పెద్దగా ఉంటుందండి. గ్రౌండ్ కూడా చాలా బాగుంటుంది. గుళ్ళో చాలాసేపు కూర్చోవడానికి కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక చెట్లు చాలా బాగుంటవి చెట్లు. మేమైతే ఇంకా గుడి లోపలికి వచ్చేసాము. ఇంకా అమ్మవారిని దర్శించుకొని ఇంకా కూర్చోమన్నాడు అయ్యగారు, అయితే కూర్చున్నాము. ఇంకా టైం ఉంది, అందరికి కలిసి చేస్తాను అని చెప్పాడు అయ్యగారు. ఇంకా వదిన, అమ్మమ్మ అందరం అయితే ఇంకా ఇక్కడ గుళ్ళో కూర్చున్నాము. మా ఆయన, మామయ్య, 5 ఫ్యామిలీలు కలిసి ఒకేసారి చేపిస్తున్నారండి. మా నాన్నకైతే జ్వరం వచ్చింది. మా మామయ్య, అన్నయ్య, మా కోడలు, మా చిన్నల్లుడు, మా పెద్దల్లుడు. ఇంకా మేమైతే అందరం కలిసి కూర్చున్నాము. ఇంకా అయ్యగారు రావట్లేదు అని. ఇంకా గుడికి కూడా చాలామంది వచ్చారు. సాయంత్రం టైం కదా. ఈరోజు సరస్వతి అమ్మవారిది పుట్టినరోజు. చాలామంది వచ్చి అర్చనలు కూడా చేపించుకుంటున్నారు. అన్నీ రెడీగా పెట్టుకోమని చెప్పాడు అయ్యగారు. అన్నీ అయితే రెడీగా పెట్టాము. 5 ఫ్యామిలీలకు కలిపి ఒకేసారి పూజ చేస్తున్నాడు అయ్యగారు. అమ్మవారి సన్నిధిలో అక్షరాభ్యాసం చేపిస్తున్నామండి.
అన్నీ రెడీగా చేసుకొని పెట్టుకున్నారు. ఇంకా అయ్యగారు వచ్చేసి హారతి ఇస్తున్నాడు అమ్మవారికి. స్లేట్ పైన రాశాడు శ్రీ అని, ఇంకా వెనకాల కూడా రాసిండు. పసుపు, కుంకుమ, పువ్వులు, అక్షంతలు, ఒకటి పండు. ఫస్ట్ అమ్మవారికి చేసిన తర్వాత పూజ, ఇక్కడ పూజ స్టార్ట్ చేశాడు. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ అయితే బియ్యంలో రాపియమన్నాడు, చూపుడు వేలుతోనే రాపియమన్నాడు. బియ్యం పైన శ్రీ అని రాయమన్నాడు. బియ్యంతోనైతే రాపిచ్చాము. మా అభి అస్సలు వినట్లేదు రాయడానికి. ఇంకా ముగ్గురం కలిసి రాసాము, నేను మా ఆయన కలిపి మా చిన్నోడు ముగ్గురం కలిసి రాపిచ్చాము. ఇంకా ఇప్పుడైతే స్లేట్ పైన రాపియమన్నాడు. ఒక లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. Okay, thank you. మా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి కంపల్సరీ, మర్చిపోకండి. ఇక్కడైతే మా అబ్బితోనైతే రాపియమన్నాడు, రాపిస్తున్నా. ఇంకా రాపియడానికి ముందు అయ్యగారు అయితే ఒక మంత్రం చెప్తున్నాడు, మంత్రం చదువుతున్నాము. మా అభి అయితే ఇంకా దండ తీసేశాడు, దండ వద్దు అని ఏడుస్తుండు. ఫస్ట్ అయితే చూపుడు వేలుతోన బియ్యం పైన రాపిచ్చాము. తర్వాత స్లేట్ పైన పలక మీద రాపిస్తున్నాము. రెండు సైడ్లా పెట్టించాడు అయ్యగారు అయితే. ఇంకా అది దిద్దిపిస్తున్నాము.
ఇలా పెట్టించాడు. ఓం నమః శివాయ. ఇంకా బాగా రాసిండంట. నేను రాసినా అని చెప్తున్నాడు వాళ్ళ పెద్ద డాడీకి. ఏ దండ వద్దు అంటుండే, వేసుకుంటాడేమో అనేసి. ఇంకా మేమైతే ఇక్కడ అందరం బయటకు వచ్చి అయితే ఒక ఫోటో దిగాము. మామయ్య, అత్తమ్మ, అల్లుళ్ళు, కోడలు, అవి నాని, వదిన, అమ్మమ్మ. ఇక్కడ మేమిద్దరం. ఇంకా ఇంటికి వచ్చాము. వంట అయితే రెడీ చేస్తున్నాము. నేనైతే వీడియో తీస్తున్నా. ఇంకా అందరు కలిసారు కదా, ఇంకా మాట్లాడుకుంటున్నారు. తండ్రి, కొడుకు, మామయ్య, అల్లుడు ఫోన్ చూస్తున్నాడు, కోడలు. ఇంకా ఇల్లు మొత్తం ఇంకా సందడిగా ఉంది. ఇంకా అవి నాన్నకైతే జ్వరం వచ్చింది. ఇంకా అత్తమ్మ, వదిన. ఇంకా వంట అయితే అయిపోయింది. ఇంకా అందరం ఇక్కడికి వచ్చాము, ఇంకా మాట్లాడుకుంటున్నాము. ఇంకా వంట రెడీ అయిపోయింది, ఇంకా తినాలి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా మగవాళ్ళ వరకు పెట్టాము, పిల్లల వరకు. ఇంకా వాళ్ళైతే తింటున్నారు. వంటలు అయితే సూపర్ అని చెప్పారు. ప్లేస్ లేదు కదా, అందుకోసమే మేము కూడా కూర్చోలేము. లేదంటే అందరం ఒకేసారి తినేవాళ్ళము. ఎలా అనిపించిందో మా వీడియో కామెంట్ చేయండి.